హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వస్తే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని అయితే ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగా ఈ రుణమాఫీకి సంబంధించి ప్రక్రియ మొదలు పెట్టమని అయితే సీఎం రేవంత్ రెడ్డి అయితే అధికారులను అయితే ఆదేశించారు. ఈ రుణమాఫీ అనేది ఎప్పుడు, ఏ తేదీలోపు చేస్తారు, ఎన్ని లక్షల వరకు చేస్తారు, ఎవరెవరికి చేస్తారు అనేది పూర్తి వివరాలు ఈ వీడియో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో కనుక రెండు లక్షల రుణమాఫీ సీఎం కీలక ఆదేశాలు. తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల రైతు రుణమాఫీపై విధి విధానాలు రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను అయితే ఆదేశించడం జరిగింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు రెండు లక్షల వరకు రుణాలు ఉన్న రైతుల జాబితాను సిద్ధం చేయాలని, పూర్తి స్థాయిలో బ్యాంకర్ల నుంచి రైతుల వివరాలు సేకరించి అర్హులనైతే గుర్తించాలని చెప్పడం జరిగింది. కటాఫ్ డేట్ విషయంలో సమస్యలు తలెత్తకుండా చూడాలని చెప్పడం జరిగింది. ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేసి తీరాలని రుణమాఫీ వ్యవసాయ శాఖపై సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి అయితే స్పష్టం చేశారు. సో ఎవరైతే పంట రుణాలు తీసుకున్నారో వాళ్ళందరికైతే ఈ రుణమాఫీ అయితే వర్తించనుంది. మీరు గోల్డ్ లోన్ తీసుకున్నా కానీ మీ గోల్డ్ లోన్ రుణమాఫీ కూడా జ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఎవరైతే గోల్డ్ పెట్టి గ్రామీణ బ్యాంకులలో తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఈ రుణమాఫీ అయితే చేస్తారు. ఆగస్టు పదిహేను లోపు అయితే ఈ రెండు లక్షల రుణమాఫీ అయితే చేయనున్నారు.